హరహర మహాదేవ్, ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రానున్న ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ప్రతి ఒక్కరు కూడా ఎన్నో దుఃఖమైనటువంటి అవాంతరాల్ని ఎదుర్కొన్నారు. వీటన్నిటికీ నిర్మూలన మన అమ్మవారి దేవీ నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయి. విద్య ఈ తొమ్మిది అవతారాలు ఎలా అయితే ఉన్నాయో అలాగే సమస్యల్ని కూడా ఒక్కొక్క అవతారంతో పోల్చుకుంటూ మన సమస్యలకి పరిష్కారం కూడా అలాగే ఉంది. తొమ్మిదవ నెల ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అమ్మవారి నవరాత్రి కలశ స్థాపన గనక ఈ బోధవలస గ్రామం అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బోధవలస గ్రామంలో దేవీ నవరాత్రులు ప్రారంభం జరుగుతున్నాయి. ఇరవై రెండవ తారీఖు మొదటి రోజు, రెండవ తారీఖు ఆఖరి రోజు. ఈ నవరాత్రుల సందర్భముగా శరన్నవరాత్రుల వరకు కూడాను ప్రత్యేకమైనటువంటి ఎన్నో పూజలుంటాయి. రుద్రహోమం, చండీ హోమం, మృత్యుంజయ హోమం, అన్నాభిషేకం, కుంకుమార్చన, కుంకాభిషేకాలు, ఇలా ఎన్నో రకాలు అమ్మవారికి ప్రత్యేక పూజలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఆఖరి రోజు మందుగుండ సామానుతో, బాజా భజంత్రీలతో, మేళ తాళాలతో, డప్పు వాయిద్యాలతో, ఆటపాటలతో, కోలాటం, ప్రత్యేకమైనటువంటి వేషాకర్షణతోటి అమ్మవారి రథసారథి ఊరేగబోతుంది. అలాగే పల్లకి పవలింపు సేవ, పవ్వల్ పల్లకి ఊరేగింపు సేవ, సారి ఊరేగింపు అమ్మవారికి ప్రత్యేకంగా అదే రోజు జరుగుతుంది, రెండవ తారీఖు. అలాగే ముప్పైవ తారీఖు అమ్మవారి అన్న సమారాధన. ప్రతి ఒక్క ప్రజలకి కూడా అమ్మవారి ప్రసాదం, అన్న సమారాధన వేద్యములో ప్రతి ఒక్కరికి అందించబడుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్క భక్తులు తిలకించి కనుల విందుగా ప్రతి ఒక్కరు చూసి ఆనందించి ఇక్కడికి చేరుకుని అమ్మవారి కృపకు పాత్రులారని, ఆమె దివ్య ఆశీస్సులను మీరు అందుకుంటారని, ఎల్లవేళలా మీకు ఆ తల్లి తోడుగా ఉండాలని, నడిపించాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అలాగే దేవీ నవరాత్రుల్లో ప్రఖ్యాత ఏంటంటే ప్రత్యేకంగా భవానీ మాలలు ధరించేవారు ఎవరైనా ఉన్నట్లయితే మా వద్దకు వచ్చినట్లయితే భవానీ మాలలు ఇక్కడ వేయడం జరుగుతుంది. అలాగే యాత్రకు కూడా ఇక్కడి నుండి తీసుకెళ్లడం జరుగుతుంది అమ్మవారి కొండకి. నిత్యము అమ్మవారి పారాయణము, భజన, సకల కార్యక్రమాలు, నిత్య భోజనము సమస్తం కూడా ఇక్కడ అందుతుంది. భిక్షకి కూడాను కైంకారానికి కూడాను ఇక్కడే ఉండిపోవచ్చును. వసతి సదుపాయాలు కూడా కల్పిస్తాము. తప్పకుండా అమ్మవారి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా నన్ను సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. నమస్కారం.